ప్లేట్ ఇలా ఇవ్వు, నేను కడుగుతానులే. అక్కడ పెట్టమ్మా. నూరమ్మా.
ఇవాళ ఎక్కువసేపు ఆడుకోకుండా త్వరగా వెళ్ళి పడుకో, సరేనా?
ఏమ్మా?
రేపొద్దున్నే నిన్ను చూడటానికి ముఖ్యమైన వాళ్ళు వస్తున్నారు.
నన్ను చూడటానికా? ఎవరమ్మా?
అదే లేవగానే నువ్వే చూడబోతున్నావుగా, వెళ్ళి పడుకో.
అక్క, అమ్మా నాన్న లేకపోతే నన్ను చూడడానికి ఎవరు వస్తారు?
అమ్మా నాన్న లేకపోతే పెదనాన్న, బాబాయ్, మామయ్య వాళ్ళందరికీ పెళ్ళై ఉంటుంది కదా. పెద్దమ్మ, పిన్ని వాళ్ళు కూడా రావచ్చేమో. ఏ చెప్పడం మర్చిపోయానే, వీళ్ళందరూ కాకుండా ఒకవేళ తాత బామ్మ వస్తే వాళ్ళు రేపు నిన్ను చూడ్డానికి వచ్చేటప్పుడు కొంచెం మంచి డ్రెస్ వేసుకోవే. ఉందా?
ఆ ఉంది, పెట్టెలో ఉందక్క.
చేయి కొంచెం లూజ్గా వదలండి.
వీటిని కూడా కౌంట్ చేయండి.
Okay sir. Sir relax.
ఒకసారి క్రాస్ చెక్ చేసి కంటైనర్ క్లియర్ చేయి.
ఓకే.
సార్, సార్ ఒక టైల్ క్రాక్ చేస్తాం sir. 100% pure cocaine, concealed tile sir.
ఎన్ని కిలోలు?
Almost ton sir. 900 kilos ఉంటుంది. దీని వర్త్ దాదాపు 800 crores ఉంటుంది. డౌటే లేదు sir, biggest drug bust ever.
Boys, తెల్లారిలోగా ఈ డ్రగ్ బస్ట్ పోస్టింగ్లో ఉన్న ఎంతమందిని బలి తీసుకుంటుందో తెలియట్లేదు. So until I get a word from Narayan and OPG head, ఒక్క మాట కూడా బయటికి వెళ్ళకూడదు. And that includes your family as well.
Yes sir.
Yes sir. Srinu phone మాత్రం ఆన్లో ఉండాలి. He should be the only contact person.
Yes sir.
నా నెంబర్ నుంచి కాల్ వస్తే మాత్రమే తీయాలి.
Yes sir.
Okay.
Amar, Amar, నన్ను నమ్ము అమర్.
బండి గేటు దాటగానే సిగ్నల్ ఇచ్చానమ్మా. నేనే తప్పు చేయలేదమ్మా. పోలీసులు ఎలా వచ్చారో నాకు తెలియదు.
రే ఆపు, నా సరుకు మొత్తం పోయింది.
లేదమ్మా, నేను తప్పు చేయలేదమ్మా.
నువ్వు చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పి దుప్పకు.
నేను చెప్పేది నిజమమ్మా. కావాలంటే మన వాళ్ళని అడుగు.
ఓకేరా, వదిలేస్తా.
మా అబ్బాయి మీద ఒట్టేసి చెప్తున్నాను, ఎక్కడ తప్పు జరిగిందో తెలియదమ్మా. నన్ను నమ్మమ్మా. బండి క్రాస్ అవగానే సిగ్నల్ ఇచ్చాను. నన్ను నమ్మమ్మా. అమ్మా, నేనే తప్పు చేయలేదమ్మా. నన్ను నమ్మమ్మా.
అమరున్నాడా?
అన్న, నువ్వన్నా చెప్పన్నా, నాకేం తెలియదన్నా.
అమర్
అన్న, నేను తప్పు చేయలేదన్నా.
మాట్లాడు.
ఎవరు?
ఏంటి నీ కొకైన్ పారేసుకుని ఇప్పుడు దిక్కులు చూస్తున్నావా?
నీ అబ్బాయి ఎవరు నువ్వు?
నీ టైల్స్ ఎక్కడున్నాయో నాకు తెలుసు. ఆదిశంకరం తమ్ముడువేగా. అన్నతో మాట్లాడాలి, ఏర్పాటు చేయి.
అన్నతో మాట్లాడటం కుదరదు. డీల్ అంటే చెప్పు.
పోలీసులకి ఎలా తెలుసుందో నిజంగా నాకు తెలియదన్నా. అన్న, నా మాట నమ్మన్నా.
నీ కొకైన్ ఎక్కడుందో చెప్తాను, పోలీసులు రాకుండా చూసుకో. నాకు ఓ 20 కిలోలు కావాలి.
20 కిలోలంటే మార్కెట్లో ఎంత తెలుసా?
20 కిలోలు ఎంతో నాకు తెలీదు, కానీ 900 కిలోలు ఎంతో నాకు తెలుసు. నేనొక్కడిని చేయలేను తమ్ముడు. Narcotics division, forest department, IG office, వీళ్ళందరినీ మేనేజ్ చేయాలి కదా. రిస్క్ చేయాలి, చాలా మందికి సెటిల్ చేయాలి. 20 కిలోలు ఇస్తానంటే డీల్ ఓకే చేద్దాం.
చెప్పరా, నాకేం తెలియదు, నేను ఎవరికి చెప్పలేదు.
ఆడి బండి పాస్ అయినప్పుడు సిగ్నల్ ఇచ్చాడన్నా.
అవును
ఇచ్చాడు.
20 కాదు, ఎన్ని కిలోలు కావాలని తీసుకో. కానీ సరుకు సీజ్ చేసిన వాళ్ళు ఎవరో నాకు తెలియాలి. ఈ రాత్రికి వాళ్ళు చావాలి. ఆదిశంకరం అడ్డాలకు అడుగు పెట్టాలన్న ఆలోచనకి కాకి చుక్కోడికి కారిపోవాలి. మొత్తం డిపార్ట్మెంట్ వణకాలి.
పక్కన వాళ్ళు ఎవరు ఫోన్ తీయట్లేదమ్మా. అన్న ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది.
ఇంతసేపు అన్న రాలేదంటే ఇక్కడ తేడా జరిగింది.
పురుషోత్తం, ఐజీ గెస్ట్ హౌస్కి అందరు వచ్చారా?
సార్ లేదు సార్, ఇంకా లేదు, ఒక్కొక్కళ్ళే వస్తున్నారు. అవును సార్.
ఓవర్ నైట్ కోటీశ్వరుడైపోలనుందా?
అయ్యో, అర్థమైంది సార్.
అలాంటి ఒక రాత్రే ఇది. చెప్పింది చేస్తే సెటిల్ అవ్వచ్చు. ఏ మాత్రం తేడా వచ్చినా నీ ఫ్యామిలీ మొత్తం క్లోజ్. జాగ్రత్త.
అర్థమైంది సార్, మిస్ అవ్వద్దు.
రే నువ్వు
రే ఒక నిమిషం, ఒకే ఒక నిమిషం, ఒక నిమిషం.
ఏయ్, ఏంది రోజు నాకు ఈ పెంట? ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? మళ్ళీ మళ్ళీ కాల్ చేసి ఎందుకే నా ప్రాణాలు తీస్తావు?
బిజాయ్ స్క్వాడ్ హెడ్, వాళ్ళ బాయ్స్ ఒక నలుగురు, శ్రీను, సుధాకర్, జోసెఫ్, కుమార్.
ఈ ఐదుగురిని తెల్లారిలోపు నేనేస్తాను.
వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ పంపించు. హలో హలో, వింటున్నావా సార్? నువ్వు వేసేయాల్సింది ఐదుగురినే కాదు,
మరి
నీ గ్యాంగ్లో ఒక ఇన్ఫార్మర్ ఉన్నాడు.
అవకాశమే లేదు. ఇక్కడున్న ప్రతి ఒక్కడు
ఉన్నాడు. 2 ఏళ్లగా ఎవడో ఒకడు బిజాయ్కి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాడు.
ఎందుకే నన్ను ఇలా సావదొప్పుతున్నావు? సార్ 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 సార్, 900 కిలోల కొకైన్.
గోస్ట్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా?
సార్ నేనేం మాట్లాడుతున్నాను, మీరేం మాట్లాడుతున్నారు సార్? సార్ నేను ఇందాక మీకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్కి ఇక్కడ ఒకరిని చంపేశారు సార్. మెంటల్ వచ్చేలా ఉంది, దొరికిపోతాను అనే భయంగా ఉంది సార్.
Ajaz, just listen.
Sir ఇక నా వల్ల కాదు సార్, నేను పక్కనే ఉన్న స్టేషన్కి వెళ్ళి సరెండర్ అయిపోతాను.
రే పిచ్చోడా, నీకు ఇదేమైనా కొత్త? నువ్వు 26 నెలలుగా అండర్ కవర్లో ఉన్నావు, గుర్తుంచుకో. నువ్వు ఆదిశంకరాన్ని ఎప్పుడైనా చూసావా? వాడి మొహం ఎలా ఉంటుందో నీకు తెలుసా? తెలియదు కదా. 900 కిలోలు సీజ్ చేశాం. ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు బయటకు వచ్చి తీరాలి. One last chance Ajaz. 2.5 ఏళ్లు పనిచేసింది ఒక్క రాత్రి కోసమే. ఎంతమంది పోలీసులు చనిపోయారో నీకు బాగా.
సార్ ప్లీజ్ సార్, నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి.
అజాజ్ లిజన్.
ఆడెవడో తెలుసా?
అంత ఈజీగా కనిపెట్టలేము. ట్రాక్ చేయాలి, చాలా మందిని కట్ చేయాలి. అనుకోగానే అయ్యే విషయం కాదు. పైగా ఇందులో రిస్క్ తీసుకోలేము. ఏమంటావు?
కరెక్టే.
ఎవడో చెప్పు,
నేను నరుకుతా అండి.
రే, ఫోన్ చేసి శేఖర్తో ఎవరెవరు ఉన్నారు కనుక్కో.
సరే అన్న.
నిన్న పనికొచ్చిన వాళ్ళలో ఎవరిని వదలొద్దు, అందరు ఇక్కడికి వచ్చి తీరాలి.
మనోళ్ళు వెళ్ళారన్నా, దొరుకుతారు.
సార్ నా సిచ్యువేషన్ అర్థం కావట్లేదు సార్.
అజాజ్, అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలిసి తీరాలి.
ప్లీజ్ సార్, రిపోర్ట్
గోడ
నా వల్ల కాదు. మళ్ళీ చేస్తాను, పెట్టే.
సంపత్ మనలో ఒక పోలీస్ ఉంది.
చెప్పమ్మా.
నీకు ఎవరి మీద డౌట్ ఉందా?
లేదా మరి, మనలో ఉండే ఛాన్సే లేదు.
ఉంది. నా దగ్గర తింటూ అక్కడ తోకోపుతుంది.
సరే ఏం చేద్దాం?
ఈ రాత్రి మన సిటీలో ఉన్న అన్ని గ్యాంగ్లను ఇక్కడికి రమ్మను. ఆ ఐదుగురు పోలీసులు ఎవరు నాకు తెలుసు. వాళ్ళందరి తలలు నరికి స్టేషన్కు మనకు వేలాడదీయాలి.
సరే నేను చూసుకుంటాను. ఓయ్ చంద్ర, చెప్పు సంపత్, అందరూ ఇటు రండిరా.
ఉండరా, నేను తెచ్చేసి వస్తాను.
అక్కడ పడేసి రండిరా. అర్జెంట్ మ్యాటర్, అందరూ తొందరగా రండి.
తమ్ముడు, brown colour container TN 45 KA 9072 ఇటువైపు క్రాస్ అయిందా?
ఒక్క నిమిషం సార్. అవును సార్, క్రాస్ అయింది.
ఎన్నింటికి?
7 గంటలకు సార్.
ఆపు.
ఏమా, ఆ సత్రం కేసు ఫైల్ ఏమైంది? పొద్దున ఇన్స్పెక్టర్ రాగానే ఫస్ట్ అదే అడుగుతాను. తీసి పెట్టావా?
తీసి పెట్టాను సార్, ఒకసారి చెక్ చేసుకోండి.
సరే అమ్మా, నేను చెక్ చేసుకుంటాను.
నేను బయలుదేరుతాను సార్.
మంచిదమ్మా.
సార్ నమస్తే సార్, నా పేరు నెపోలియన్ కానిస్టేబుల్, నెల్లూరు జిల్లా వేదాయపాళెం. మావుళయ్య గారిని కలవాలి, నాకు ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చాను. ఆయన ఏ స్టేషను, ఆయన వివరాలు.
ఓ మీరేనాది చెప్పారు?
అవును సార్.
ఇంత రాత్రి వెళ్ళొచ్చారే?
ఇంత దూరం ఉంటుంది అనుకోలేదు సార్. రేపే డ్యూటీలో చేరాలా?
ఏమ్మా ఎవరమ్మా నువ్వు? స్టేషన్కి వచ్చి కొడుతున్నావు? రే మీ సిస్టరా? రే నవ్వులాటగా ఉందా? పళ్ళు రాలుతాయి. చదువుకున్న పిల్లలని కొట్టకుండా వదిలేస్తున్నా.
సార్ మా కాలేజే సార్, ఫ్రెండ్స్ సార్, తీసుకువెళ్దామని వచ్చాను.
ఏంటమ్మా? ఏంటి తీసుకెళ్తావా? ఇదేమన్నా స్కూలా? వాళ్ళు ఏం చేశారో తెలుసమ్మా? రైల్వే ట్రాక్ లో మందు కొట్టి స్పీకర్ ఆన్ చేసి డాన్స్ చేస్తున్నారు. కంట్రోల్ రూమ్ కంప్లైంట్ వస్తే తీసుకొచ్చా. వెళ్ళి కూర్చోమ్మా, ఇన్స్పెక్టర్ వచ్చాక చూద్దాం.
సార్ ఇన్స్పెక్టర్ ఇతనికి తెలుసు సార్.
వచ్చే వాళ్ళందరూ ఇదే చెప్తారు. వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు, మూల కూర్చో. ఏంటి అలా చూస్తున్నారు? కొత్త ఎస్పీ ఆఫీస్ కట్టి 2 ఏళ్ళయింది. ఓపెనింగ్కి సీఎం డేట్ ఇవ్వలేదు, అందుకే ఇక్కడ ఉన్నాం. సార్ పిల్లలవి సార్.
సరే సరే.
పై ఆఫీసర్స్ అందరూ అర్జెంట్ మీటింగ్ని బయటికి వెళ్ళారు, రావడానికి లేట్ అవుతుంది.
ఓహో,
మీరు ఆ పక్కన కూర్చోండి.
సరే సార్.
సార్ రూరల్ స్టేషన్ ఇస్తారు, సిటీ స్టేషన్ అడిగి తీసుకోండి. చిల్లర అదే వస్తుంది. హీనపక్షం వేసుకున్నా 500-600 తేలుతుంది.
దీపా, దీపా, సారీ రా.
క్రాస్ అయింది సార్.
ఎన్నింటికి?
8:30కి సార్.
అయ్యా, 4 టోల్ గేట్లోనూ క్రాసింగ్ టైం కరెక్ట్గా ఉందయ్యా. 4వ టోల్ నుంచి 5వ టోల్ క్రాస్ అవడానికి మాత్రం 2 గంటల సేపు పట్టిందయ్యా.
సరే నువ్వు పెట్టే.
Good evening sir. చేతికి ఏమైంది సార్?
పొద్దున ఒక చిన్న యాక్సిడెంట్.
ఓ,
డ్యూటీయా ఆఫా?
డ్యూటీ అయిపోయింది సార్. స్టేషన్ నుంచి వస్తుంటే వచ్చే దారిలో బస్ స్టాండ్లో మన స్టేషన్ హెడ్ ఎవరినో పట్టుకుని తిడుతున్నాడు. పిలిచి విచారిస్తే నో ఐడి పర్సన్. వాడి గెడ్డం వాడి వాలకం చాలా తేడాగా ఉన్నాడు సార్. పైగా మొహం చూసి మాట్లాడటం లేదు సార్. అందుకే ఎంక్వైరీ చేసి పొద్దున్నే వదిలేచ్చిన జీప్లో కూర్చోబెట్టాను.
కఫ్ చేశారుగా?
వేసాను సార్.
900 కిలోలంటే మార్కెట్ రేట్ ఎంత పడుతుంది?
Sir, 840 crores approx.
ఆ గ్యాంగ్ గురించి ఇన్ఫర్మేషన్ ఏదైనా?
ఆదిశంకరం వాడి తమ్ముడని చెప్పుకునే అమరే సార్. వాళ్ళ కింద ఇద్దరున్నారు, టిప్పు, రాము. ఈ గ్యాంగ్ మొత్తంలోనూ ఆదిశంకరం ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదు. ఇలాంటి ఒక లోకీ సిటీని ఎంచుకొని దాన్ని హబ్గా మార్చి డ్రగ్స్ని లోపలికి తీసుకొచ్చే మాస్టర్ ప్లాన్ ఆదిశంకర్ అనేది. గత 2.5 సంవత్సరాల్లో స్ట్రైట్గా యాక్షన్ తీసుకున్న 11 మంది పోలీసులు చనిపోయారు. చంపింది వీళ్లే అని తెలిసినా ఏం చేయలేకపోయాం. చెయ్యాలన్నా కుదరదు, ఎందుకంటే మన డిపార్ట్మెంట్లోనే వాళ్ళ కోసం పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. They are extremely dangerous sir. Drugs మాత్రమే కాదు సార్, వాటితో పాటు కొన్ని ఎక్స్ప్లోజివ్స్ని సీజ్ చేశాం. You won't believe sir, they even had a Gatling gun. కానీ ప్రయోజనం లేదు సార్. దొరికిన ఏడుగురు వాళ్ళ కింద పనిచేసేవాళ్ళు. ట్రాన్స్పోర్ట్, సప్లైస్ ఇలాంటి పనులు వాళ్ళకి ఏమీ తెలియదు సార్.
వెళ్ళు.
అది రోహిప్నాల్, హై సెడేటివ్. 5 mlకి మించి ఏ బాటిల్లోనూ కలపకు. తాగిన తర్వాత అది లోపలికెళ్ళి పని చేయడానికి 15 నిమిషాలు పడుతుంది. కానీ మేలుకోవడానికి 7 నుంచి 8 గంటల సేపు పడుతుంది.
ఇన్ఫార్మర్ ఎవరు?
My boy sir, Ajaz Ahmed.
బాగా జాగ్రత్తగా ఉండమనయ్యా. డ్రగ్స్ ఉండే స్పాట్ ఎవరికి తెలియదుగా?
నాకు, మీకు, my boys.
SP office బాగా సేఫ్ అయిన చోటగా?
సార్, సిటీలో ఇంతకంటే సేఫ్ అయిన ప్లేస్ ఎక్కడా లేదు. మన ఎస్పీ ఆఫీస్ పాత బ్రిటిష్ బిల్డింగ్ అయినందువల్ల రైట్ అండర్ the building ఒక సీక్రెట్ బేస్మెంట్ ఉంది సార్. రికార్డ్స్లో చూపించేంత వరకు మేము సీజ్ చేసిన అన్ని ఎవిడెన్స్ని అక్కడే సేఫ్ గార్డ్ చేసి ఉంచాం. ఇంకా చెప్పాలంటే ఇలాంటి ఒక ప్లేస్ ఉన్న విషయం లా అండ్ ఆర్డర్లో ఎవ్వరికీ తెలియదు sir. So it's completely safe sir.
అందరూ బయటకు వెళ్ళండి అయ్యా, వెళ్ళండి, have a drink. ఏమయ్యా, ఎలాగో వాళ్ళకి ట్రైనింగ్ అయిపోవచ్చింది కదా, ఒక్కరోజుగా వెళ్ళమను.
మళ్ళీ చెప్తున్నాను, 5 mlకి మించి ఏ బాటిల్లోనూ కలపకు. పాయింట్ లెవెల్ ఎక్కువైతే ఓవర్ డోస్ అయి చనిపోతారు. జాగ్రత్త.
మ్యాటర్ చాలా పెద్దది. మినిస్టర్ లెవెల్లో ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇంత పెద్ద కన్సైన్మెంట్ పుల్ ఆఫ్ చేసే ఛాన్సే లేదు. ఫర్ సమ్ పొలిటికల్ రీజన్స్ మనం దీన్ని తిరిగి ఇచ్చేయాల్సి వచ్చినా ఏం ఆశ్చర్యపడక్కర్లేదు.
సార్,
మన వాళ్ళని సేఫ్గా ఉండమని చెప్పు. విషయం బయటికి లీక్ అవ్వకూడదు.
సార్, ఈ డ్రగ్స్ మొత్తం మన సొసైటీలోకి వస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా.
ఏమయ్యా, ఒకవేళ పాసిబిలిటీస్ అర్థం చేసుకోవయ్యా. పద, రెండు లాడ్జ్లు ఎద్దు గాని.
No sir, I'm under medication.
సరేనయ్యా, వచ్చి కంపెనీ ఇవ్వు. ఏంటయ్యా, అందరూ వచ్చారుగా? ఇంకో 1 మంత్లో రిటైర్ అయిపోతున్నాను. సామాన్యంగా రీప్లేస్మెంట్కి ఆ నాగరాజునే వేస్తారనుకుంటా. మంచి కాలం వస్తుందయ్యా చిత్తూరుకి.
అబ్బాయి పెళ్లిలో మిమ్మల్ని సరిగ్గా గమనించలేకపోయాను. అప్పుడు ప్రొటెస్ట్ జరుగుతోంది కదా, మీరందరూ అందులో బిజీగా ఉన్నారు. అందుకేనయ్యా రెండింటికి కలిపి ఓ చిన్న పార్టీ. తర్వాత ఓ 11 మందికి ప్రమోషన్కి రికమెండ్ చేశాను. త్వరగా వచ్చేస్తుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టండి. ఫార్మాలిటీస్ ఏం పాటించక్కర్లేదు. మర్చిపోకుండా స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయండి.
ఈ పేపర్లో 5 పోలీసుల పేర్లున్నాయి. వీళ్ళ తలలు తెచ్చినవాడికి లైఫ్ టైం సెటిల్మెంట్ రా. మొత్తం పోలీస్ నీ 5 గెస్ట్ హౌస్ లోనే ఉన్నాయి. వాళ్ళ చావు చూసాక మన బిజినెస్ ని గెలకాలనుకునే ప్రతి పోలీసు వాడికి చేయాలి. దినమో ఓపెన్ ఛాలెంజ్. దమ్మునాడు దిగండి రా.